గౌరవనీయులు రాష్ట్ర వారికి చాలా మంది కాంగ్రెస్ పార్టీ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు 9వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి నీలం మమతా గురువయ్య గారిని ఈ వేదికను ఉద్దేశించి మాట్లాడుతూ కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మమతా
అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. చేతు గుర్తు పైన ఓటేసి నన్ను ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాను. 5 సంవత్సరాలు మీ సేవ చేసి మీ రుణం తీర్చుకుంటానని మనవి చేస్తున్నాను.
పార్టీ అభ్యర్థి సిరిగిరి సంగీత శ్రీకాంత్ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
11వ తారీఖు నాడు జరిగేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో vemulawada మున్సిపల్ నుంచి పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించమని మీ ఆశీర్వచనం కోరుతూ మేము మీ ముందు నిలిచని ఉన్నాం. ఆశీర్వచనం కోరే హక్కు, ఆశీర్వచనం ఇచ్చేటువంటి హక్కు మీకు, కోరే హక్కు మాకుంది అని మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా ఇంతకుముందు శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు vemulawada ఒక temple సిటీ, అదేవిధంగా హుజురాబాద్, జమ్మికుంట, హుజురాబాద్ 4 కొత్తగా మున్సిపాలిటీలు చేసిన ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఈ 4 మున్సిపాలిటీలు పెరుగుతున్నటువంటి నగరాన్ని దృష్టిలో పెట్టుకొని సౌకర్యాలు వెలగాలని చేసినప్పుడు ఈ రోజు ఎక్కడేసిన గొంగళి అక్కడనే ఉంటే ఇవాళ మున్సిపల్ ఎన్నికలు వచ్చిన సందర్భంగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి, మేము అభివృద్ధి చేసి చూపెడతాం, ఈ 2 ఏళ్లలో అభివృద్ధి చేసి చూపెట్టినాం అనే ఆలోచనతోటి మిమ్మల్ని ఓటు అడిగే హక్కుగా మేము ముందుకు వచ్చి నిల్చున్నాం. మీరుగా ఇవాళ ఒక్కసారి ఆలోచన చేయండి. పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు అన్ని వివరాలు చెప్తాడు. 10 సంవత్సరాలుగా రేషన్ కార్డు కొరకు తిరిగితే ఎవరికి కూడా రేషన్ కార్డు రాలే. కానీ ఇవాళ ఇక్కడ కాదు, యావత్ తెలంగాణలో ఎవరైనా రేషన్ కార్డుకు అర్హత ఉండి రాలేదంటే వాళ్లకు రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత ఈ తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంది. రేషన్ కార్డుకే పరిమితం కాలే. దేశంలో 29 రాష్ట్రాలుంటే సన్న బియ్యం ఒక్క తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఇస్తా ఉన్నాం అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. నెల రాగానే కరెంటు బిల్లు కట్టాలి, కానీ ఇప్పుడు 200 యూనిట్లతోటి 80% గృహాలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందుతా ఉంది. సమ్మక్క సారక్క పోయినా లేకపోతే ఇంకా బయట ఎక్కడికి పోయినా యాదగిరిగుట్టకైనా యాపంగానే బస్సు ఎక్కి నా అక్క చెల్లెలు దాదాపు 9,000 చిల్లర కోట్ల విలువ కలిగినటువంటి బస్ ప్రయాణాన్ని ఇవాళ మా అక్క చెల్లెళ్ళు ఉచిత బస్సు ద్వారా చేస్తా ఉన్నారు. ఆనాడు అల్లుడే తేడమంటారు, గోళ్ళేడ కమ్ముతారు, బ్యాంకులేడ కట్టేస్తారన్న డబుల్ బెడ్రూమ్ ఒకటి రాలే. కానీ ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఈ vemulawada పట్టణంలోనే దాదాపు 650 ఇల్లు ఇచ్చినాడు. 10 ఏళ్లలో చాలా మందికి లేదు కాబట్టి ఇంకా 1000 ఇయ్యాలి కావచ్చు. బరాబర్ ఏప్రిల్లో మళ్ళీ ఇస్తాం. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే ప్రభుత్వం ఇదే అనే మాట మనం చేస్తున్నాం.
మాకు శాసనసభ్యులు విప్పు నాయకుడు, మాకు ముఖ్యమంత్రి తర్వాత ఆది సీనన్న. ఎందుకంటే ఆయన అసెంబ్లీలో మేము కూర్చోమంటే ఆయన కూర్చోవాలి, ఆయన నిలబడమంటే నిలబడాలి. లోనకెళ్ళిన తర్వాత మంత్రులకు అధికారం లేదు, ఆది సీనన్నకే అధికారం ఇచ్చిండు ముఖ్యమంత్రి. అందుకని అసెంబ్లీని సజావుగా నడుపుకుంటూ ప్రభుత్వ విప్పుగా అందరినీ కలుపుకొని అందరినీ నోట్లో నాలుకలాగా అందరూ సీనన్న సీనన్న అని చెప్పి అసెంబ్లీలో ఆది సీనన్నని పట్టువదలని విక్రమార్కుడు. ఆయన చరిత్ర నేను పేపర్లో చదువుతుంటుంది. ప్రతి ఎన్నికల్లో కూడా ప్రజా తీర్పు వచ్చినా న్యాయస్థానాల్లో దెబ్బలాడి న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా మీతోటి ఎన్నుకోబడిన ఏకైక నాయకుడు ఆది సీనన్న అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంటే ఇంతమంది తల్లుల యొక్క ఆశీర్వాదం, ఇంతమంది మిత్రుల యొక్క కష్ట ఫలితంగా ఈనాడు ఆది సీనన్న శాసనసభలోకి వచ్చారు. ముఖ్యమంత్రి గౌరవించి విప్పుగా నిర్ణయించారు. ఆయన గౌరవాన్ని మీరు ఈ ఎన్నికల్లో కాపాడాలి. ఆయన గెలిపించడం గొప్ప కాదు, ఆయన శాసనసభ్యుని చేయటం మీ గొప్ప కాదు. ఆయన మనుషుల్ని కౌన్సిలర్గా గెలిపించుకుంటే ప్రతి వాడలో, ప్రతి బజార్లో, ప్రతి డివిజన్లో కూడా అభివృద్ధి చేసే అధికారం ముఖ్యమంత్రికి అడిగే హక్కుని ఆది సీనన్నకి మీరు ఇవ్వాలి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. ఎందుకంటే వెంకటస్వామి గారు పెద్ద మనిషి, అదేవిధంగా ఉమా గారు మున్సిపల్ చైర్మన్ గా పనిచేసిన పెద్దమ్మ, అదేవిధంగా ఇద్దరు మమతలు, ఒక సంగీత, ఒక మస్తాను, అందరూ ఈ రోజున మీ ఇళ్లల్లో పుట్టి మీకోసం పనిచేయాలని చెప్పి తాపత్రయపడి కష్టమైన ప్రజాసేవలో నిమగ్నం అవటానికి వచ్చిన ఈ మహిళామ తల్లుల్ని మీరు ఆశీర్వదించాలని. ఇన్ని వందల మంది మహిళలు వచ్చారు అంటేనే మా బిడ్డల్ని మేము గెలిపించుకుంటాం, మా ఉమాని గెలిపించుకుంటాం, మా మమతని గెలిపించుకుంటాం, మా సంగీతని గెలిపించుకుంటాం, మాకు ఎవళ్ళు ఏం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి మీరు నిబ్బరంగా నిలబడ్డారంటేనే తప్పకుండా vemulawada లో కాంగ్రెస్ జెండా ఎగురుతుంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం.